పుట్టగొడుగులండి. పుట్టగొడుగులంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందులోనూ నాటు పుట్టగొడుగులు అందరూ బాగా ఇష్టంగా తింటారు కదా. ఈ పుట్టగొడుగుల కూరని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Maa Voori Ghumaghumalu. ఈ పుట్టగొడుగులకి చాలా మట్టిగా ఉంటుందండి. ఆ మట్టంతా శుభ్రంగా పోయే విధంగా కడిగి ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే 3 పెద్ద కట్టలు తీసుకున్నాను. వీటిలో నుంచి గట్టిగా ఉన్న భాగం మాత్రమే కోసి పెట్టుకోవాలి. పుట్టగొడుగుల్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ పోయాలి. నేనైతే 3 స్పూన్లు ఆయిల్ వేశాను. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి 2 నిమిషముల పాటు ఈ విధంగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. ఈ విధంగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అందులో 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఈ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనం చేసే ఈ ప్రాసెస్ అంతా కూడా స్లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేయాలి, హైలో ఉంచకూడదండి. ఈ కర్రీయే కాదండి, ఏదైనా సరే అలానే చేయాలి. ముందుగా మనం శుభ్రం చేసి ముక్కలుగా కోసిపెట్టిన పుట్టగొడుగు ముక్కలను వేసి వీటితో పాటుగా రుచికి తగినంత ఉప్పు, పావు స్పూను పసుపు వేసి ఒక 2-3 నిమిషముల పాటు ఈ విధంగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించాలండి. ఇలా చేయటం వలన మష్రూమ్లో నుంచి వాటర్ వస్తుంది. ఈ వాటర్ వలనే 50% వరకు ఉడికిపోతుంది. ఈ విధంగా సగం ఉడికిన తర్వాత 1 స్పూను కారం వేయాలి. నేనైతే పచ్చికారం తీసుకున్నానండి. కారం కూడా ఈ పుట్టగొడుగు ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపి కొద్దిగా వాటర్ పోసి మరొకసారి కలిపి మూత పెట్టి ఉడికించాలి. ఈ విధంగా ముప్పావు వంతు ఉడికిన తర్వాత ముందుగా మనం తరిగి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి మూత పెట్టి పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించాలి. ఈలోగా మనం ఒక పౌడర్ రెడీ చేసుకోవాలండి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. 2 స్పూన్ల వేయించిన శనగపప్పుని మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. మన కర్రీ అయితే పూర్తిగా ఉడికిపోయిందండి. ఇంకా ఫైనల్గా ఇందులో అర స్పూను గరం మసాలా పౌడరు, ఇంతకుముందు మనం రెడీ చేసుకున్న పౌడరు 1 స్పూను వేసి కొద్దిగా కొత్తిమీర చల్లి ఈ మొత్తం కలిసే విధంగా కలుపుతూ 1 నిమిషం పాటు ఉడికిస్తే ఇంకా అయిపోతుందండి. మన natu puttagodugula curry రెడీ అయిపోయినట్లే. Thanks for watching. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.